గ్రహచార గోచారంలో వీరికి కుజ మరియు చంద్రగ్రహ ఫలితాల చేత అధికమైన కోపం, ఆవేశం, చికాకులు, అందరి మీద అరవడం ఇత్యాది యొక్క చెడు ఫలితాలు మరియు మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగే మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు ప్రతి పనిలో మీకు ఎదురు దెబ్బలు తగిలే గ్రహస్థితి కలదు. ఏదో చేయడానికి వెళ్తారు, ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కోర్టు, భూమి ఇత్యాది విషయాలలో తగు జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో కొద్దిగా నష్టం అనేది వాటిల్లుతుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగంలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఫ్యాషన్ డిజైనింగ్, టైలరింగ్ మరియు బ్యూటీషియన్ మరియు మెడికల్ రంగంలో ఆయుర్వేదం, న్యూట్రిషన్, డైటింగ్ ఇత్యాది యొక్క రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేనందున మరియు electrical, motor driving, engineering, welding మరియు వైండింగ్ ఇత్యాది యొక్క రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున వైదిక పురోహిత వృత్తుల వారికి కొద్దిగా మిశ్రమ ఫలితాలు అనేటివి కలవు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున గ్రహదోష నివారణ జరిగి సుఖంగా ఉండాలంటే కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున శుక్ర శని గ్రహముల యొక్క పూజలు జరిపించి బొబ్బెర్లు, నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు.